ఏంటిది?
బూచి తలు అమ్మ.
మూతి
తలు అమ్మ.
మూతి కడగల్లా? ఎందుకు? ఏం తిన్నావు? ఏం తిన్నావు?
చిన్న.
తిన్నావా? నువ్వు హెయిర్కి ఆయిల్ ఎట్లా పెట్టుకుంటావు? ఎట్లా పెట్టుకుంటావు? మరి బాడీకి సోప్ ఎట్లా పెట్టుకుంటావు? బాడీకి సబ్బు? అమ్మా, హ్యాండ్ వాష్ ఎట్లా చేసుకుంటావు? మూత ఎట్లా కడుక్కుంటావు? అట్లా కడుక్కుంటావా? అమ్మ గుడ్ గర్ల్. ఎవరు చెప్పారు నీకు అవన్నీ? నాన్న చెప్పిండా? అన్నీ నాన్ననే చెప్తాడు కదా నీకు? అనే చిన్నోడు.
నవ్వుతున్నా అంటుంది. అన్నీ చేయించుకునేది అమ్మతో అయితే చెప్పేది మాత్రం నాన్న పేరు. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.